పూరిలోని రత్న భాండాగారానికి నాగబంధం ఉందా? దీన్ని నలభై ఆరేళ్ల తర్వాత ఎందుకు తెరిచారు అనేది ఇప్పుడు అందరికీ వస్తున్నటువంటి సందేహాలు. అయితే హిందూ మత విశ్వాసాల ప్రకారం చార్ధాంలో ఒకటైనది jagannath దేవాలయం. పన్నెండవ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయంలో వజ్ర వైఢూర్యాలు, ఎంతో విలువైన బంగారు ఆభరణాలు, వెండి తదితర వస్తువులతో కూడిన రత్న భాండాగారం ఉందని ఎప్పటి నుంచో స్థానికులు చెప్తున్నటువంటి మాట. దీని గురించి అనేక కథలు, రహస్యాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రత్న భాండాగారం తెరిచేందుకు ఎన్నోసార్లు ప్రయత్నించినప్పటికీ ప్రతిసారి నిరాశ ఎదురైంది. ఎందుకంటే దీనికి నాగబంధం ఉందని, అందుకే దీన్ని ఎవరూ తెరవలేకపోయారని చాలామంది చెప్తారు. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో భండాగారంలో సంపద లెక్కించేందుకు సుమారు డెబ్బై రోజులు పట్టిందట. అయినా కూడా అది ఎంత ఉందనేది లెక్క తేల్చలేకపోయారట. పూర్వకాలంలో ప్రతి మూడు సంవత్సరాలకు ఒకేసారి లేదా ఐదేండ్లకు ఒకసారి ఈ గది తలుపులు తెరిచి వీటిని లెక్కించేవారట. చివరికి తెరిచినప్పుడు కొన్నింటిని వదిలేయడంతో లెక్కల్లో గందరగోళం నెలకొందట. అందుకే దీని గురించి నిజ నిజాలు తెలియని కొందరు వ్యక్తులు హైకోర్టులో కూడా కేసు వేయడంతో న్యాయస్థానం రత్న భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే puri jagannath రత్న భాండాగారం తెరిచింది. అయితే ఈ సందర్భంగా రత్న భాండాగారం అంటే ఏమిటి? నలభై ఆరు ఏండ్లకు ముందు తెరిచిన ఈ గది తలుపులు మళ్ళీ ఇప్పుడు ఎందుకు తెరిచారో, దీని వెనుక ఉన్న ఆసక్తికరమైన విషయాలు ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూరి జగన్నాథుని ఆలయంలో ముక్కోటి దేవతలు jagannath, బలభద్ర, సుభద్రల ఆభరణాలు ఈ రత్న భండాగారంలో భద్రపరిచారని స్థానికులు చెబుతారు. చాలామంది రాజులు, భక్తులు స్వామివారికి నగలు సమర్పించారు. వీటన్నిటినీ రత్న భండాగారంలోనే ఉంచారు. ఇందులో ఉన్న ఆభరణాలు విలువ వెలకట్టలేని విధంగా ఉన్నాయి. లక్షల కోట్ల నిజంగా వీటి వ్యయమని చెప్పాలి. వీటిని ఇప్పటి వరకు పూర్తిగా లెక్కించలేదు. ఈ చారిత్రక jagannath ఆలయం జగన్మోహన్ ఉత్తర ఒడ్డున ఉంది. పూరి జగన్నాథుని ఆలయంలో ఈ రత్న భండాగారంలో అంతర్గత నిల్వ, బాహ్య నిల్వ అనే రెండు భాగాలున్నాయి. భగవంతుడికి నిత్యం ధరించే ఆభరణాలను బయటి స్టోర్ రూమ్లో ఉంచుతారు. తరచుగా వాడని వాటిని అంతర్గత నిల్వలో ఉంచుతారు. అయితే రత్న భండాగారం బయటి భాగం ఇప్పటికీ తెరిచి ఉంది. కానీ అంతర్గత గదికి సంబంధించిన కీ గత ఆరు సంవత్సరాలుగా అంటే కనిపించలేదని అప్పుడు దీని మీద చాలా చర్చ జరిగింది. శ్రీ jagannath ఆలయ అడ్మినిస్ట్రేషన్ హైకోర్టులో ఇచ్చిన అఫిడవిట్ ప్రకారం రత్న భండాగారంలో మొత్తం మూడు గదులు ఉన్నాయి. అయితే ఇరవై ఐదు నుంచి నలభై చదరపు అడుగుల లోపల గదిలో యాభై కిలోల ఆరు వందల గ్రాముల బంగారం, నూట ముప్పై నాలుగు కిలోల యాభై గ్రాముల వెండి, వీటిని ఎప్పుడూ ఉపయోగించలేదు. బయటి గదిలో తొంభై ఐదు కిలోలు మూడు వందల ఇరవై గ్రాముల బంగారం, పంతొమ్మిది కిలోల నాలుగు వందల ఎనభై గ్రాముల వెండి, వీటిని పండుగల సమయంలో బయటకు తీస్తారు. అదే సమయంలో ప్రస్తుతం ఉన్న గదిలో మూడు కిలోల నాలుగు వందల ఎనభై గ్రాముల బంగారం, ఇంకా ముప్పై కిలోల మూడు వందల యాభై గ్రాముల వెండి ఉంది. వీటిని నిత్య కర్మలకు ఉపయోగిస్తారు.
ఇంతకుముందు పంతొమ్మిది వందల ఐదు, పంతొమ్మిది వందల ఇరవై ఆరు, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రత్న భండాగారాన్ని ఆరంభించి విలువైన వస్తువుల జాబితాను రూపొందించినట్లు ఆలయ నిర్వహణ కమిటీ అధినేత అరవింద్ బాత్ తెలిపారు. రత్న భండాగారంగా చివరిగా జూలై పద్నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఐదు తెరవబడింది. అప్పట్లో మరమ్మతులు వేసి మూసివేశారు. దీని తర్వాత రత్న భండాగారం తెరవలేదు, అందుకు కూడా కీలేదు. ఆలయ నిర్మాణాన్ని భౌతికంగా పరిశీలించేందుకు ప్రభుత్వం ప్రయత్నించడంతో రిపోజిటరీ తాళాలు పోయిన విషయం వెలుగులోకి వచ్చింది. అయితే ఏప్రిల్ నాలుగు రెండు వేల పద్దెనిమిదిన రత్న భండాగార్ తాళం చెవిపోయినట్లు నివేదించబడింది. ఈ గందరగోళం తర్వాత నవీన్ పట్నాయక్ ఈ విషయంపై న్యాయ విచారణకు ఆదేశించారు. ఇక నవంబర్ రెండు వేల పద్దెనిమిదిలో కమిషన్ మూడు వందల ఇరవై నాలుగు పేజీల నివేదికను సమర్పించి నివేదిక వచ్చిన కొన్ని రోజుల తర్వాత అప్పటి పూరీ జిల్లా కలెక్టర్ రహస్యంగా అంతర్గత రత్నాల దుకాణానికి నకిలీ తాళపు చెవి ఉన్న కవరు లభించింది. ఇది దీర్ఘకాలికంగా ఏర్పడిన వివాదానికి మరింత ఆజ్యం పోసింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఈ అంశాన్ని లేవనెత్తారు. ఇక మే ఇరవై రెండు వేల ఇరవై నాలుగున లోక్సభ అసెంబ్లీ ఎన్నికల కోసం బీజేపీ తరఫున ప్రచారం చేయడానికి ప్రధాని మోదీ ఒడిశా వెళ్లారు. పూరిలో jagannath ఆలయాన్ని సందర్శించిన అనంతరం ప్రధాని మోదీ రత్న భండాగారాన్ని ప్రస్తావించారు. jagannath ఆలయం సురక్షితం కాదని ఆయన అన్నారు. ఆలయంలో రత్నాల దుకాణం తాళం చెవి గత కీ కనిపించకుండా పోయిందని విమర్శించారు. ఈ నేపథ్యంలో జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రత్న భండాగార గది తలుపులు తెరిచారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఆలయం ఎంత ఆస్తి వచ్చిందనే వివరాలు లేవు. పన్నెండవ శతాబ్దంలో నిర్మించిన jagannath దేవాలయం చార్ధాంలో ఒకటి. ఇటీవల జరిగిన అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో కూడా రత్న భండాగారాన్ని తెరవడం పెద్ద చర్చనీయాంశమైంది. ఒడిశాలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఖజానా తెరిపిస్తామని బీజేపీ హామీ కూడా ఇచ్చింది. గతంలో అంటే రెండు వేల పదకొండులో తిరువనంతపురం పద్మనాభస్వామి ఆలయ ఖజానాను తెరిచి సంగతి తెలిసింది. అప్పుడు ఒకటి పాయింట్ ముప్పై రెండు లక్షల కోట్ల విలువైన నిధి దొరికింది. అయితే puri jagannath ఆలయం నుండి రత్న భండాగారాన్ని పునరాప్రారంభించే ప్రక్రియను పర్యవేక్షించేందుకు దానిలో ఉచిత విలువైన వస్తువుల జాబితాను సిద్ధం చేయడానికి ఒడిశా ప్రభుత్వం కొత్త ఉన్నత స్థాయి కమిటీ ఏర్పాటు చేసింది. ఒడిశా హైకోర్టు సూచనల మేరకు ఓ కమిటీ ఏర్పాటు చేసి ఒడిశా న్యాయస్థాన మంత్రి పృథ్వీరాజ్ హరిచందన్ తెలిపారు. అంటే ఈ మార్చిలో మునుపటి బీజు జనదళత్ ప్రభుత్వం రత్న భండాగారంలో ఉంచిన నగలు, ఇతర విలువైన వస్తువుల జాబితాను పర్యవేక్షించడానికి రిటైర్డ్ సుప్రీం న్యాయమూర్తి జస్టిస్ అర్జిత్ పాయాత్ నేతృత్వంలో పన్నెండు మంది సభ్యుల కమిటీ ఏర్పాటు చేసి బీజేపీ ప్రభుత్వం జస్టిస్ పాసాయత్ నేతృత్వంలో కమిటీని రద్దు చేసి కొత్త కమిటీ ఏర్పాటు చేసింది. అయితే దీనికి నాగబంధనం ఉందా? ఎస్, లోపల రత్నాల దుకాణం నుండి తరచుగా హిస్సింగ్ శబ్దాలు వస్తాయని చెప్తారు. రిపోజి అంటే రిపోజిటరీలో ఉంచిన రత్నాలను పాముల సమూహం రక్షిస్తుందని కూడా నమ్ముతారు. అందువల్ల రత్నాల దుకాణం తెరవడానికి ముందు ఆలయ కమిటీ పాములు పట్టడంలో నైపుణ్యం కలిగిన ఇద్దరు వ్యక్తులను భువనేశ్వర్ నుంచి పూరికి పిలిపించింది. వీరు ఏదైనా అసహస్యకరమైన పరిస్థితిలో సిద్ధంగా ఉంటారు. అత్యవసర పరిస్థితులు ఎదుర్కోవడానికి వైద్యుల బృందం కూడా ఉంటుంది. మూడో గదిలోకి పదకొండు మంది టీంతో ఉన్నవారంతా వెళ్లారు. ఆ గదిలోని నిధిని బయటకు తీసుకురావడానికి ఆరు భారీలను పెట్టెలను తీసుకెళ్లారు. అయితే jagannath ఆలయ బయటి గోడలపై తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం అనే నాలుగు ద్వారాలు ఉన్నాయి. మొదటి ద్వారం పేరు స్వింగ్ ద్వారం అంటే సింహద్వారం. రెండో ద్వారం వ్యాఘ్ర ద్వార్ అంటే టైగర్ గేట్. మూడో ద్వారం హస్తి ద్వార్. అయితే మొత్తానికి ఆ గది తలుపులు తెరిచి పెట్టెలు బయటకు తీశారు. అయితే ఇప్పుడు అసలు విషయం బయటపడింది. అయితే puri jagannath రత్న భండాగారంలో అయితే మూడో గదుల నుంచి ఒక స్వరంగ మార్గం కూడా ఉంది అని, ఆ స్వరంగ మార్గగుండం వెళ్తే అనేక గదులు కూడా ఉన్నాయన్నట్టుగా ఇప్పుడు అసలు విషయం బయటపడింది. అయితే puri jagannath ఆలయంలో ఇక మునుపటి నుంచే అంటే వేల సంవత్సరాల నుంచే అన్ని మిస్టరీలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అయితే ఇప్పుడు మరో మిస్టరీ బయటపడింది. అయితే puri jagannath లోపల స్వరంగ మార్గం ద్వారా వెళ్తే అనేక గదులున్నాయి. ఆ గదులలో నిజంగా వెలకట్టలేని నిధి ఉన్నట్టు ఇప్పుడు తేలింది. అయితే పూర్వీకులు కూడా అదే చెప్తున్నారు, ఆ గదిలోకి వెళ్ళడం అంత ఈజీ కాదు. అనంత పద్మనాభస్వామి ఐదు తలుపులు తెరిచారే, ఐదు గదులు తెరిచారు. మరి ఆరో గదిని ఎందుకు తెరవలేదంటే అక్కడ నాగబంధనం ఉంది, అది తెరిస్తే ప్రళయం వస్తుంది, భూతి అంతం అయిపోతుందని చెప్పేసి కూడా పూర్వీకులు మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నారు. ఇక అదేవిధంగా మరి ఆ ఆరో గదికి ఇక్కడున్న ఈ మిగతా గదులకి ఏమైనా సంబంధం ఉందా అంటే ఎస్, ఎగ్జాక్ట్లీ. లోపట ఉన్న గదులకు నాగబంధనంతో ఏర్పాటు చేసినటువంటి బంధం ఉంది. ఆ అనుబంధాన్ని మనం వేరు చేయలేం. నిజంగా ఒకవేళ నాగబంధనాన్ని తీసే ప్రయత్నం చేస్తే ప్రళయం రావడం కావం కావడం మొత్తానికి ఈ యొక్క భూమి కూడా అంతమైపోవడం ఖాయమని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. నాగబంధనాన్ని అది ఎవరు ఏమి చేయలేరు, అది ఒక దేవుడు రహస్యం. మొత్తానికి ఆ దేవుడే ఆ నాగబంధనాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే దాని జోలికి పోయారంటే ఇక అంతే అని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. మొత్తానికి మరి ఇంత సైన్స్ ఏర్పడినాక కూడా ఇటువంటి బంధాలు ఇంకా నమ్ముతారా అంటే ఎస్, నమ్మాలి అని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. మరి ఇంత సైన్స్ నిజంగా పరిజ్ఞానం ఉన్నంత టెక్నాలజీ వచ్చింది, అటువంటిది మరి ఇంత టెక్నాలజీ వచ్చాక కూడా ఇంకా మూఢనమ్మకాలు ఉన్నాయా అంటే ఎస్, ఎగ్జాక్ట్లీ ఉన్నాయి. కొన్నిటిని నమ్మాలి, లేదంటే మనం హంతమైపోతామని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నారు. మొత్తానికి ఇక అక్కడ ఉన్నటువంటి ఏదైతే నిధి ఉందో వాటన్నిటికీ ఇప్పుడు పూరిలో ఉన్న రత్న భండారానికి నాగబంధనం ఉంది అని చెప్పేసి పూర్వీకులు చెప్తున్నటువంటి మాట.